ఏదైతే నా కార్యకర్తలు నన్ను ఎంకరేజ్ చేశారో మనమందరము మళ్ళీ మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంకా బీఆర్ఎస్ని బలపరచాలని కోరుతూ ఒకటే కసి ఒకటే కసి డివిజన్ ప్రెసిడెంట్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరూ కూడా చాలాసేపటి నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మన యొక్క ktr గారు, సిరిసిల్ల శాసనసభ్యులు, BRS party వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన వారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. सब सब लोग अपनी मुट्ठी उठा जरा, हाथ उठा दो, జై తెలంగాణ. గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు, హైదరాబాద్ నగర BRS party అధ్యక్షులు సోదరులు శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి, గౌరవనీయులు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం నచ్చక మరి మనతో పాటు ఇచ్చేసి మొన్న మన గెలుపులో ఇంపార్టెంట్ పాత్ర పోషించిన సోదరులు షేక్ అబ్దుల్ సో పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడే సోదరులు గోపీనాథ్ గారు చెప్తున్నారు, మా ఆడబిడ్డలైతే పొద్దున తొమ్మిదిన్నర నమస్కారాలు కూడా మా ఆడబిడ్డలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మన గవర్నమెంట్లోకి తిరిగి రావాలి, మనం తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలి అని గట్టిగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకున్నారు. మీ అందరికీ హృదయపూర్వకంగా ఇక్కడ.